తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం హత్యలకు కేరాఫ్ అడ్రస్గా రాజీవ్ నగర్. తొట్టెంబేడు మండల పరిధిలోని వచ్చు రాజీవ్ నగర్ హత్యలకు కేరాఫ్ అడ్రస్గా సంఘటనలతో దర్శనమిస్తోంది. 2006లో అప్పటి గవర్నమెంట్ శ్రీకాళహస్తి పట్టణంలోని పూర్తిగా ఇల్లు లేని నిరుపేదలకు 2500 ఇళ్ల పట్టాలను మంజూరు చేస్తూ రాజీవ్ నగర్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇండ్ల పట్టాల పంపిణీలో అవకతవకలు ఉండడం వలన కొన్ని స్థలాలు, ఇండ్లు ఖాళీగా మిగిలిపోయినా రాజీవ్ నగర్ ఇప్పుడు హత్యలకు కేరాఫ్ అడ్రస్గా మిగిలింది. ఇక్కడ నివసించేవారు కాళహస్తి పట్టణానికి చెందినవారు కాకుండా ఇతర ప్రాంతాల వారు 99% ఎక్కువగా ఉండడంతో హత్యలకు అనేక రకాలుగా దారితీస్తున్నాయి. ఎవరు ఎందుకు వస్తున్నారో తెలియదు, ఎవరు ఏం చేస్తున్నారో తెలియదు. సంవత్సరానికి 1, 2 లేదా 3 హత్యలు జరుగుతూనే ఉన్నాయి. అందులో భాగమే ఈరోజు ఓ హత్య 3 లేక 4 నెలల క్రితం చంపి కబ్జాకు గురైన ఒక ఇంట్లో ఇసుకలో మనిషిని పాతిపెట్టి వాటిపైన సిమెంటు, ఇటుక రాళ్లు చేర్చినారంటే హత్య చేసిన వారి నేర చరిత్ర కలిగిన వారిని చెప్పుకోవచ్చు. ఆ ఇసుకనే గోడ కట్టుకోవడానికి తీసుకొని పోవడానికి వచ్చిన మహిళలు మనిషి ఆనవాళ్లు ఉన్నట్టుగా గుర్తించి పోలీసులకు సమాచారం ఇవ్వడం జరిగింది. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు చుట్టుప్రక్కల ప్రాంతాలను వారిని విచారించి పాతిపెట్టిన వ్యక్తిని లోడి బయటకు తీయగా బాగా కుళ్ళిపోయిన శరీరం ఆనవాళ్లు మాత్రమే దర్శనమిచ్చాయి. ఆడ మగ అనే విషయం కూడా పూర్తిగా నిర్ధారణ చేయలేకపోతున్నాం. వెంట్రుకల ఆనవాళ్లను బట్టి మగ వ్యక్తి అని అనుకోవచ్చు. అనుకున్నప్పటికీ గుండు కొట్టిన ఆడ మనిషి అయుండొచ్చు అనే అనుమానం కూడా మిగిలిపోయింది. ఏది ఏమైనా ఏ విషయాన్ని పోలీసు వాళ్ళు నిగ్గు తేల్చవలసి ఉంది. అంతేకాకుండా ఇతర ప్రాంతాల నుండి వచ్చి ఇక్కడ నివసిస్తున్న వారిపై నిఘా ఉంటే మంచిదని స్థానికులు అంటున్నారు.
17480.
బ్రాండ్ షాప్ ఉందా? ఆ బ్రాండ్ షాప్ చెప్పినావంటే పాత ఒక మూల మూసేసిన బ్రాండ్ షాపు.
నేను ఒకటి చేస్తాను. ఎప్పటికి నా తమ్ముడే నువ్వు. చాలా ఎప్పటికీ నా తమ్ముడే నువ్వు. ఎప్పటికీ నా తమ్ముడే. జై బాబాజీ.
ఓ ఇస్తాను, యాడికి పోతాం కొట్టు ఇంకా.
నీళ్ళు పోసినట్టున్నారు వీళ్ళు సత్యానికి. పెద్దోళ్ళు కాదు ఇది.
5 గంటలకంత దిగా.
అంతే కదా. వచ్చాడు దాని మీద కొనుక్కుని నిద్రపోడు.
పేపర్లో వస్తావు కానీ రా.
అవునరా.
కానీ మరి మరో సింగ్ అవుతుంది కానీ.
అమ్మా ఉండే.
భయ్, అరే అరే అరే, ఇప్పుడు వాడు చంపేసి పుడిచిన ఎంత భయం ఉన్నారు వాడు.
బల్లెకేసింది ప్యాంట్. వెళ్ళింది వెళ్ళింది.
తేలు కదా, బల్లే కదా.
తేలు సార్.
మచా.
టికెట్ పెట్టేవాట్లే.
ఏమవుతుంది?
పురం రాజు కాలనీ శివారు ప్రాంతంలో పూర్తిగా కంప్లీట్ కాని ఈ కాలనీలో ఉదయం కొంతమంది ఇట్లా నేచర్ ఆఫ్ కాల్స్కి వచ్చినప్పుడు కొంత ఇసుక కావాలని ఆ ఇసుక కోసం ఒక మహిళ వెళ్ళినప్పుడు ఇసుక తీసుకునే సందర్భంలో అనుమానంగా ఒక ఇసుక లోపల కాలు కనపడిందని సమాచారం పోలీసుకి ఇచ్చారు. ఆ సమాచారం మీద మేము రెవెన్యూ వాళ్ళ సహకారంతో ఇక్కడికి వచ్చి దాని మీద విచారణ చేస్తున్నాము. పూర్తిగా ఎవరు ఏమిటి అనేది ఇంకా తెలియలేదు. దర్యాప్తు చేయడం ప్రారంభించాము. దర్యాప్తులో వచ్చిన విషయాలను మళ్ళీ మీకు తెలియజేస్తాం. ఇప్పుడు దాకా ఆడనా మగనా అనేది కూడా తెలియదు, ఎవరైంది కూడా తెలియదు. ఇసుక కింద ఉన్నట్టుగా చెప్తున్నారు. అది ప్రొసీజర్ ప్రకారం చేయాల్సి ఉంటుంది. ఆ ప్రొసీజర్ ఫాలో అయిన తర్వాత పూర్తి వివరాలు మళ్ళీ మీకు తెలియజేయడం జరుగుతుంది.
అప్పుడు చెప్పినాను సార్. చెప్తే అది ఏదైనా మొక్క ఉంటుందిలే మ్యా, ఎందుకు నువ్వు భయపడుతున్నావు అని చెప్పినారు సార్. అటు తెల్లారితో వచ్చి చూసినారు సార్.
అది పొద్దున పూట వచ్చి
మా ఇంట్లో అయినా వీళ్ళింట్లో అయినా వాళ్ళంతా వచ్చి చూసినారు సార్.
మా ఆయన మా ఇంట్లో అయినా మేడంతో ఫోన్ చేయించాను.
చూసి అట్లా చనిపెట్టినారు సార్.
అన్ని ఇళ్ళలో ఉందా ఇసుక?
ఇంట్లోనే ఉంది.
ఇంకా వేరే ఇళ్ళలో కూడా ఉందా ఇసుక?
ఎందుకంటే మేము ఇక్కడ బాత్రూమ్కి వచ్చినప్పుడు ఇప్పుడంటే దగ్గర కాదు సార్, వస్తామా దగ్గర ఇట్ట అనేసి వచ్చినాం సార్, అంతే సార్.
బాత్రూమ్కి ఇటే వస్తాం సార్ మేము ఎక్కువగా, ఇక్కడిక్కడే కాబట్టి.
నువ్వు నీ భర్త వచ్చేసారు.
పొద్దున్న నేనే కదా సార్, మగవాళ్ళు వచ్చి అబ్బాయి అన్న మా ఇంట్లో అయినా వాళ్ళు వచ్చి చూసినారంట.
ఓ
నేను కూడా రాలేదు సార్ భయానికి.
దోట్రా
అయినా సార్ మా హస్బెండ్.
రాళ్ళు తీసి సిమెంట్ వాళ్ళు ఉండా అది తీసి బాగా.
ఇంకా ఆఫ్ చేసింది సార్.